నాది లేకపోతే ధ్యానమే జీవం, జ్ఞానమే అందం, ధ్యానమే జయం, జ్ఞానమే విజయం. సంసారమే నిర్వాణం, నిర్వాణమే సంసారం. దేహమే దేవాలయం, గృహమే ఆశ్రమం. జీవుడే దేవుడు, దేవుడే జీవుడు. నేనే మీరు, మీరే నేను, నేనే అంతా, అంతా నేనే. ఇక్కడ ఉన్నట్లే పైన ఉంది, పైన ఉన్నట్లే ఇక్కడ ఉంది. ఈ మతంలో ఉన్నదే ఆ మతంలో ఉంది, ఆ మతంలో ఉన్నదే ఈ మతంలో ఉంది. నేను మరణిస్తేనే జీవితం, నేను జీవిస్తే మరణం. నాది అనుకుంటే నాది అంతా పోతుంది. నాది అన్నది లేకపోతే ఉన్నదంతా నాదే. నాది లేనివారు ఆధ్యాత్మిక తత్వ శాస్త్రవేత్తలు. ఆధ్యాత్మిక తత్వ శాస్త్రవేత్తలే పరిపాలకులు. ఈ పరిపాలకులే కావాలి. ఇంతే, ఇంతే, ఇంతే. బ్రహ్మర్షి పత్రీజీ.